చండీ హోమ యాగ సహిత పోచమ్మవారి ఆలయం పునఃప్రతిష్ఠ మహోత్సవం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయం గురించి ఎంతో కష్టపడి ఎన్నో యుద్ధాల్ని ఆల్మోస్ట్ మీరు కూడా చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మెజారిటీ ఉన్న వారితోని మీరు ఎదురెళ్ళి ఎదురొడ్డి మీరు ఈ యొక్క అమ్మవారిని మీరు మళ్ళీ ప్రతిష్ఠించుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని పునరుద్ధరణ చేయడం అనేది ఎంతో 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 ముదావహం. దానికి అసలు నాకు ఇంకా మాటలు లేవు. ఎందుకంటే నేను వచ్చినప్పుడే కాలనీ చూస్తున్నప్పుడు నేను చూశాను ఎక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ షాప్స్లోని ఎవరెవరు ఉన్నారు అని. I understood the majority. కానీ ఇక్కడ మీరంటూ మీరు ఒక జెండా పాతడం, మన ప్రాంతంలోనే మీరంటూ మీరు ఒక జెండాని పాతడం అన్నది అసలు సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆ జెండా ఎంత రెపరెపలాడుతుందంటే గాల్లోని మీ యొక్క భక్తితో, మీ యొక్క శ్రద్ధతో, సనాతన ధర్మం పట్ల మీకున్నటువంటి ఆ యొక్క కాంక్షతో, దానిని పరిరక్షించుకోవాలనేటటువంటి మీ యొక్క ఉద్దేశంతో, మీ సంకల్పంతో అన్నిటితో కూడా ఎంత రెపరెపలాడుతోంది అని అంటే, ఈరోజు ఎంత కరుణాధార కురిసినా, ఎంత వర్షం వచ్చినా, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా మా జెండాని మేము కాపాడుకుంటాం, మా జెండా రెపరెపలాడేటట్టు మేమే చేసుకుంటామని మీరంతా నిరూపిస్తున్నారు.